ప్రముఖ హీరోయిన్ poonam kaur గురించి ప్రేక్షకులకు కొత్తగా పరిచయం అవసరం లేదు. శౌర్యం, వినాయకుడు లాంటి హిట్ సినిమాలతో ఆడియన్స్లో మంచి గుర్తింపు సంపాదించారు ఆమె. అయితే గత కొంతకాలంగా మూవీస్కు దూరంగా ఉంటున్న ఆమె సామాజిక, రాజకీయ అంశాల మీద ధైర్యంగా కామెంట్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఆమె వేసిన కొన్ని ట్వీట్స్ కాంట్రవర్సీకి దారితీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి జనసేనాని పవన్ కళ్యాణ్, స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద ఆమె కౌంటర్లు వేసినట్లుగానే కనిపిస్తుంటాయి. పవన్పై కొన్నిసార్లు విమర్శలు చేస్తూ ఆమె చేసిన ట్వీట్లు ఎంతగా వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఇంకా గురూజీ అంటూ వేసే ట్వీట్ల మీద కూడా నెట్టింట జోరుగా డిస్కషన్ నడుస్తుంటాయి. అయితే పవన్ త్రివిక్రమ్తో పూనంకున్న గొడవేంటనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. దీనిపై ఎప్పుడూ నోరు విప్పని పూనం ఈసారి మాత్రం త్రివిక్రమ్ను పేరు పెట్టి మరీ తిట్టారు. పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ మీద కౌంటర్ ట్వీట్లు వేసే పూనం ఎప్పుడు కూడా నోరు విప్పి అసలు ఏం జరిగిందో చెప్పలేదు. వాళ్ళ పేర్లు కానీ తనకు జరిగిన అన్యాయం గురించి కానీ నేరుగా రియాక్ట్ కాలేదు. వాళ్ళ పేర్లు ప్రస్తావించకుండానే ట్వీట్లు చేస్తూ వచ్చారు. కానీ ఫస్ట్ టైం ఆమె ఓపెన్ అయ్యారు. ఓ పేరును చెప్పేశారు poonam kaur. తాజాగా పవన్ తన పొలిటికల్ స్పీచ్లో భాగంగా త్రివిక్రమ్ను ప్రస్తావించారు. పులి, సింహం అంటూ డైలాగ్స్ చెప్పడం తనకు అంతగా ఇష్టం ఉండదన్నారు. అత్తారింటికి దారేది మూవీలో సింహం డైలాగ్ చెప్పడానికి చాలా ఇబ్బంది పడ్డానన్నారు. త్రివిక్రమ్ కామెడీగా చెప్పమంటే ఆ డైలాగ్ చెప్పేశానంటూ ఫిలిం షూటింగ్లో జరిగిన ఘటన గురించి జనసేనాని గుర్తు చేసుకున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోపై పూనం కామెంట్ చేశారు. యూజ్లెస్ ఫెల్లో అంటూ త్రివిక్రమ్ పేరును ట్యాగ్ చేసి ఆ పోస్ట్కు రిప్లై ఇచ్చారు. త్రివిక్రమ్ను డైరెక్ట్గా తిట్టడంతో పూనం రిప్లై చూసి అంతా షాక్ అవుతున్నారు. దీనిపై సోషల్ మీడియాలో నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఇన్నాళ్ళు చెప్పలేదని, కానీ తొలిసారి ఇలా నేరుగా ఓ పేరు పెట్టి ట్వీట్ చేశావని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ కాంట్రవర్సీ ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. ఇక త్రివిక్రమ్ కెరియర్ విషయానికి వస్తే ఆయన డైరెక్షన్లో రూపొందిన గుంటూరు కారం చిత్రం ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. మిక్స్డ్ టాక్ వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సేల్ అయిపోయింది. ఇందులో త్రివిక్రమ్ మ్యాజిక్ మిస్ అయిందనే కామెంట్స్ వినిపించాయి. అయితే మహేష్ మూవీ మాత్రం వసూళ్లలో అదరగొట్టింది. మరి త్రివిక్రమ్పై poonam kaur చేసిన వ్యాఖ్యపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.